ఒకప్పుడు పాకీజాగా తెలుగు ప్రేక్షకులను కడుపుబ్బా నవ్వించిన నటి Vasuki ఇప్పుడు దీనస్థితిలో ఉన్నారు. తనను ఆదుకోవాలంటూ ఆమె ఇటీవల ఒక వీడియోను రిలీజ్ చేశారు. నటి దీన స్థితిని చూసి చలించిన AP Deputy CM Pawan Kalyan పాకీజాకు తక్షణ సాయం ప్రకటించారు. తీవ్ర ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న సినీ నటి Vasuki Pakija కి AP Deputy CM Pawan Kalyan ఆపన్న హస్తం అందించారు. ఆమె దీనస్థితి తెలిసి చలించిన పవర్ స్టార్ రూ. 2 లక్షల ఆర్థిక సాయం ప్రకటించారు. మంగళవారం జూలై 01 మధ్యాహ్నం మంగళగిరిలోని జనసేన కేంద్ర కార్యాలయంలో ఈ మొత్తాన్ని శాసన మండలిలో ప్రభుత్వ విప్ పి. హరిప్రసాద్, పి. గన్నవరం శాసనసభ్యులు గిడ్డి సత్యనారాయణ పాకీజాకు ఈ ఆర్థిక సాయం అందజేశారు. ఈ సందర్భంగా Pawan Kalyan చేసిన సాయానికి Pakija కృతజ్ఞతలు తెలిపారు. చిన్నవాడైనా ఎదురుగా ఉంటే కాళ్లు మొక్కుతానంటూ భావోద్వేగానికి లోనయ్యారు. తన ఆర్థిక పరిస్థితి గురించి నిన్ననే Pawan Kalyan కార్యాలయానికి తెలియజేశానని, తక్షణం స్పందించి తగిన విధంగా ఆర్థిక సాయం అందించారని నటి తెలిపారు. కాగా ఇటీవల Vasuki ఓ వీడియోను విడుదల చేశారు. అందులో తాను దీనస్థితిలో ఉన్నట్లు చెబుతూ కన్నీళ్లు పెట్టుకున్నారు. నేను హాస్య నటి పాకీజాను. ఏపీ సీఎం, డిప్యూటీ సీఎంలకు నా నమస్కారాలు. నేను చాలా కష్టాల్లో ఉన్నాను. 3 ఏళ్లుగా సినిమా అవకాశాల్లేక ఇబ్బంది పడుతున్నాను. ఇండస్ట్రీలో అవకాశాలు లేకపోవడంతో నా సొంత ఊరుకు వచ్చేశాను. ఏదైనా సాయం చేస్తారేమోనని సీఎంను కలవడానికి నేను రెండుసార్లు విజయవాడ వచ్చాను. కానీ కలవడం చాలా కష్టమైంది. ఆ తర్వాత డిప్యూటీ సీఎంను కలవాలని ప్రయత్నించినా కలవలేకపోయాను. ఏపీలో నాకు నెల నెలా పెన్షన్ వచ్చేట్లు ఏదైనా సాయం చేయండి. మీ కాళ్లు పట్టుకుని వేడుకుంటాను. భర్త, పిల్లలు ఎవరూ లేరు. అనాథగా జీవితం గడుపుతున్నాను. గతంలో Chiranjeevi గారు, Nagababu గారు సాయం చేశారు. ఇప్పుడు ఏపీ సీఎం చంద్రబాబు గారు, పవన్ గారు దయచేసి నన్ను ఆదుకోవాలి. నాకు కనీసం పెన్షన్ అందేలా చేయండి అని Vasuki కోరారు. ఈ వీడియో నెట్టింట వైరల్ అయ్యింది. దీనిని చూసిన Pawan Kalyan తక్షణ సాయం కింద ఆమెకు రూ. 2 లక్షల ఆర్థిక సాయం ప్రకటించారు. సినీ నటి శ్రీమతి Vasuki Pakija కి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రివర్యులు శ్రీ Pawan Kalyan గారు 2 లక్షల రూపాయలు ఆర్థిక సాయం. pic.twitter.com/ed2E1mo7. Janasena party @JanaSena Party July 1, 2025. సినీ నటి శ్రీమతి Vasuki Pakija కి శ్రీ Pawan Kalyan గారు ఆర్థిక సాయం. pic.twitter.com/xzdgr46fnt. Janasena party @JanaSena Party July 1, 2025. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.